శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగాన్ని పరిశీలన చేసుకుందాం. ఈరోజు ఇరవై మూడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతాయాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. భగవానుడు చెబుతూ ఉన్నాడు, భరతకుల శ్రేష్ఠుడు వగు అర్జున, ఏ కాలమందు లేక ఏ మార్గమందు శరీరమును విడిచి వెడలిన యోగులు మరలా తిరిగి రారో, జన్మమునొందరో, ఏ కాలమందు వెడలిన యోగులు మరల తిరిగి వచ్చుదురో, జన్మించుదురో ఆయా కాల విశేషములను చెప్పుతున్నాను వినుము అని భగవానుడు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఇక్కడ యోగులు అనగా మళ్ళీ జన్మలకు వచ్చేవారు కారు కదా. ఇక్కడ రెండు రకమైన మార్గములు చెబుతూ ఉన్నారు. దీన్ని మనం చక్కగా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. ఏ మార్గము ద్వారా శరీరాన్ని అనగా ఈ శరీరము నుండి జీవుడు వెళ్ళేటప్పుడు ఏ భావనలతో ఉన్నవారు జన్మములకు కారణమవుతారు, ఏ భావముతో లేని వారు జన్మములకు రాకుండా ఎట్లా ఉంటారు అనే విషయం మనం ఇక్కడ బాగా లోతుగా ఆలోచన చేయవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడాను ఏ కాలమందు వెడలిన యోగులు మరల తిరిగి వచ్చుదురు అంటే అంటే మళ్ళీ జన్మముకు వచ్చేవాళ్ళు కూడా యోగుల. మరి యోగి అయినటువంటి వాడు మళ్ళీ తిరిగి జన్మంకు వస్తాడా అంటే వారికి కూడా జన్మకు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. ఎందుచేత అంటే పూర్తి స్థాయిలో సర్వ ఇంద్రియములను స్వాధీనమున ఉంచుకొని, మనస్సును బుద్ధిని స్వాధీనమందు ఉంచుకొని యోగి లక్షణములు కలిగి ఉన్నవారు సరి. అట్లు కాకుండా ఏ కొన్ని ఇంద్రియములను అదుపులో ఉంచి ఒకటి రెండు ఇంద్రియములు అదుపు తప్పినప్పుడు వారు యోగి లక్షణములతో ఉన్నప్పటికీ కూడాను ఈ శరీరమును వదిలే అప్పుడు వారి యొక్క మనసు చపలిత చెంది కోరికల వైపు పరుగిడి మనసు నిశ్చయము లేని కారణంగా వారు మళ్ళీ తిరిగి జన్మకు రావలసి ఉంటుంది. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. జన్మకి కారణం కర్మం. కర్మం అనగా సంకల్పమే కదా. సత్సంకల్పం, దుస్సంకల్పం, సత్కార్యక్రమములు, దుష్కార్యక్రమములు, పాపములు, పుణ్యములు, ధర్మములు, అధర్మములు. ఈ విధంగా తామసిక గుణముతో చేసినటువంటి దుష్కార్యక్రమములు అయినా నీకు నాశానికి హేతువవుతుంది, జన్మములకి కారణమవుతుంది. అదే విధముగా సత్వగుణములతో చేసేటువంటి సత్కార్యక్రమములు కూడా నీకు ఉత్తమమైనటువంటి జన్మాన్ని ఇస్తుందే కానీ జన్మరాహిత్యాన్ని కలిగించే ఒక శక్తి ఆ గుణానికి లేదు. గుణరహితమైనటువంటి స్థితిని ఎవడు పొందుతాడో, కోరికలు లేనటువంటి స్థితిలో ఎవడు ఈ శరీరాన్ని వదులుతాడో వాడికి తిరిగి జన్మము లేదు. ఎనభై నాలుగు లక్షల యోని సంభూతుడై జన్మించవలసినటువంటి అవసరం తిరిగి ఉండదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవుడి యొక్క శ్రేష్టత ఏమిటి అన్నప్పుడు ఈ యొక్క జనన మరణ ప్రవాహాన్ని అడ్డుకొని ఈ జనన మరణ ప్రవాహములో కొట్టుకొని పోయేటువంటి స్థితి లేకుండా చేసుకోవడమే కదా. ఈ జనన మరణ భ్రాంతిని వదిలించుకోవడమే కదా మానవుడికి కావలసినటువంటిది. అది కావాలి అంటే, ఆ భ్రాంతిరహిత స్థితి పొందాలి అంటే జీవించి ఉన్నప్పుడే ఈ యొక్క శబ్ద స్పర్శ రూప రసగంధములకు వశము కాకుండా, కామక్రోధ లోభ మద మోహ మత్సరములకు వశము కాకుండా ఎవరు విశుద్ధ సత్వములో ఉంటారో వారికి తిరిగి జన్మము లేదు. వారే తిరిగి జన్మముకు రానటువంటి యోగులు. ప్రయత్నము చేస్తూ ఉన్నవారు అందరూ కూడా యోగులే. పూర్తి స్థాయిలో పై విధముగా ఎవరు ఉంటారో వారు తిరిగి జన్మముకు రారు. అటు కాకుండా సంకల్పముతో ఉండి కోరికలమయమై శరీరాన్ని వదిలేటువంటి యోగి మళ్ళీ తిరిగి జన్మముకు రావలసి ఉంటుంది అని ఇక్కడ మనకి తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.